అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతి ఏ రోజున ఏ తేదీన వచ్చింది, చతుర్దశి తిథి ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంది, పూజా సమయాల గురించి, అలాగే తీవ్రమైన సమస్యలతో బాధపడేవారు అంటే ఆర్థిక సమస్యలు కానీ ఆరోగ్య సమస్యలు కానీ ఇంకా ఇతర ఇతర సమస్యలతో బాధపడుతున్న వారు ఈ రోజు చేయవలసిన పరిహారం ఏమిటో ఈ వీడియోలో క్లియర్గా తెలపబోతున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. అదేవిధంగా ఫస్ట్ టైము మన ఛానల్లో వీడియో చూస్తున్న వారు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ విధంగా చేయటం వలన నేను పెట్టే ప్రతి వీడియోని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. మన పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు యొక్క నాలుగవ అవతారమే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అవతారం అండి. నరసింహ అంటే సగము మనిషి మరియు సగము సింహము అని అర్థము. తన భక్తుడైన ప్రహ్లాదుని కాపాడేందుకు హిరణ్యకశిపుడిని వధించటానికి శ్రీహరి నరసింహస్వామి రూపంలో అవతరించారు. నరసింహస్వామి ఈ అద్భుతమైన రూపాన్ని పొందిన రోజునే నరసింహ జయంతిగా జరుపుకుంటాము. అయితే మనము ప్రతి సంవత్సరము వైశాఖ మాసంలోని శుక్లపక్ష చతుర్దశి తిథి రోజున నరసింహస్వామి జయంతిని జరుపుకుంటామండి. అంతేకాదండి, నరసింహ జయంతిని చెడుపై మంచి సాధించిన విజయంగా పరిగణిస్తారు. ఈ పవిత్రమైన రోజున నరసింహస్వామి ఉపవాస దీక్షను ఆచరించి స్వామివారిని పూజించటం వలన తమ జీవితంలో సుఖ సంతోషాలు, శ్రేయస్సు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. పురాణాల ప్రకారం వైశాఖ మాసం శుక్లపక్ష చతుర్దశి తిథి రోజున సూర్యాస్తమయం సమయంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అవతరించారని చెబుతారండి. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతి ఏ రోజు వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాము. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం వైశాఖ మాసం ఉత్తరాయణం వసంత ఋతువు చతుర్దశి తిథి ప్రారంభము మే పదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు శనివారం సాయంత్రం అండి ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి ప్రారంభమయ్యి మే పదకొండవ తేదీ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రాత్రి ఎనిమిది గంటల ఒక్క నిమిషము వరకు మనకు చతుర్దశి తిథి అనేది ఉంటుంది. మన హిందూ పంచాంగం ప్రకారం సూర్యోదయానికి ఉన్న తిథిని ఆధారంగా తీసుకొని ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతి పర్వదినాన్ని మనము మే పదకొండు ఆదివారం రోజు జరుపుకోవాలండి. అలాగే narasimhajayanthi రోజు స్వామికి పూజ చేయవలసిన సమయాలండి. మే పదకొండవ తేదీ ఆదివారము ఉదయము పది గంటల యాభై ఏడు నిమిషాల నుంచి మధ్యాహ్నము ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు సమయం అయితే అనుకూలంగా ఉంది. ఆ సమయంలో కుదరని వారు సాయంత్రము నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల మూడు నిమిషాల వరకు పూజ చేసుకోవటానికి సమయము అనుకూలంగా ఉంది. అయితే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వైశాఖ మాసంలో చతుర్దశి తిథి రోజున సాయంత్రము అంటే సూర్యాస్తమయం సమయంలో ఆవిర్భవించారు కాబట్టి ముఖ్యంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని సాయంత్రం సమయంలో పూజిస్తే చాలా మంచిది. ఈ రోజున స్వామికి ఐదు వత్తులతో దీపాన్ని వెలిగించి చందనంతో పూజ చేయటం వలన మనకు ఉన్న అనేక సమస్యలన్నీ తొలగిపోతాయండి. అంతేకాకుండా మీకు ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నా, అనారోగ్య సమస్యలు ఉన్నా, అలాగే కోర్టు సంబంధిత సమస్యలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, మానసిక పరమైన సమస్యలు ఉన్నా, అదేవిధంగా చట్టపరమైన విషయాలలో ఎవరైతే విజయాల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా శ్రీ లక్ష్మీ నరసింహ జయంతి రోజున స్వామిని ఆరాధించటం వలన చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ రోజున స్వామికి చందనంతో అర్చన చేస్తూ అష్టోత్తర నామాలు చదవటం వలన కూడా చాలా మంచి జరుగుతుందండి. సాయంత్రకాల సమయంలో స్వామికి చేసే ఈ పూజను శయనకాల పూజా సమయం అని పిలుస్తారు. చూశారు కదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు తప్పకుండా యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.